Shivasai real estate హన్మకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ యూనివర్సిటీ ఫస్ట్ గేట్ లొకేషన్లో ఉంటుంది. ఈ ప్లాట్ వివరాలు తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లాట్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండ కాకతీయ యూనివర్సిటీ ఫస్ట్ గేట్ లొకేషన్లో ప్రేమ్నగర్ కాలనీలో ఉంటుందండి. ఇది 13 సంవత్సరాల ఓల్డ్ అపార్ట్మెంట్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. 1155 SFT గల 2 BHK flat అండి. ఇది ఫుల్ ఫర్నిచర్ చేసింది, చాలా నీట్గా ఉంది. ఇది మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ గల ఈ ఫ్లాట్కి ఓనర్ 56 లక్షలు చెబుతున్నారు. మీకు నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుందండి. వెరీ ప్రైమ్ లొకేషన్లోని ఈ ఫ్లాట్ను మీ సొంతం చేసుకోవడానికి మా యొక్క కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించగలరు. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, మీ స్నేహితులలో కానీ బంధువులలో కానీ ప్రాపర్టీస్ కొనాలనుకున్నా మా యొక్క కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించగలరు.